అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two naught six. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- six thirteen. ఉచ్చను బుట్టిన తనువిది విచ్చలవిడి కులమువాని విజ్ఞానములో కుచ్చితము మాని సత్వం బచ్చుపడగ నిలిపెనేని యధికుండు వేమా. తాత్పర్యము: అశాశ్వతమైన శరీరమును గూర్చి ఆలోచించకుండా, ఏ కుత్సితము ఏ కుతంత్రము లేకుండా అసలు తత్వమును తెలుసుకొనినవాడే అన్నిట అధికుడు అగును. Vemana Padyalu --- six fourteen. ఉచ్చను బుట్టిన తనువుకు యెచ్చోటను ఏది కులము ఏది నిజంబౌ మచ్చరము మాను సత్యము యచ్చుపడ నిలిచెనేని యధికుడు వేమా. తాత్పర్యం: ఉచ్చయందు పుట్టిన ఈ శరీరమునకు కులము మతము ఉండదు. సత్యము తెలిసి ప్రవర్తించువాడే అధికుడు కాగలడు. Vemana Padyalu --- six fifteen. ఉచ్చవచ్చుచుండు నిచ్చకు సరిగాను మచ్చికైన మనసు మర్మమెరిగి హెచ్చు పదవియందు నేర్పడ జూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: మనసులోని మర్మమెరిగి కోరికలతో కూడిన వానికి హెచ్చైన పదవి దానంతట అదే ఏర్పడును. To be continued. Thank you for watching and your support. సర్వే జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.